ఇంకా 48 గంటల్లోనే కుంభరాశి వారికి కనక వర్షం కురవబోతోంది. ఒక స్త్రీ మీ జీవితాన్ని మార్చబోతోంది. ఈ తప్పులు మాత్రం అసలు చెయ్యకండి. ఇంకా 48 గంటల్లో కుంభరాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్టం కలగబోతోంది? ఒక స్త్రీ మీ జీవితాన్ని ఏ విధంగా మార్చబోతోంది? మీరు చెయ్యకూడని తప్పులు ఏమిటి? అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్త పడాలి అన్నీ కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీ యొక్క అభివృద్ధికి సంబంధించిన వార్త అనేది మీరు ముఖ్యంగా వింటారు. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో కూడా చక్కగా పాల్గొంటారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఉత్సాహపరుస్తాయి. ఆరోగ్యమే మహాభాగ్యమని మరువవద్దు. సుబ్రహ్మణ్య భుజంగ స్త్రవం చదవాలి, మేలు జరుగుతుంది. ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. గట్టి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలు సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించిన అంశాలలో ఈ సమయంలో కుటుంబ సభ్యులను కలుపుకోండి. ఇతరుల మాటలను అసలు పట్టించుకోవద్దు. కిట్టని వారు మిమ్మల్ని తప్పుదారి పట్టించే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కనుక జాగ్రత్త. అనారోగ్య సమస్యలు మిమ్మల్ని కాస్తంత ఇబ్బందులకు గురి చేయవచ్చు. మీకు ఈ వారాంతం కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇష్ట దైవ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా కలిగిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. అయితే ఈ కుంభరాశి వారి జీవితంలో ఈ సమయంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించారో వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. కుంభమును ధరించిన మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది.
ఈ రాశిలో జన్మించిన వారు పొడవుగా బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కూడా కలిగి ఉంటారు. సుందరమైన స్వరూపంతో ఎప్పుడు కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనపడతారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన చేస్తారు. వీరికి అంతరింద్రియ విద్య పైన అధికమైన ఆసక్తి ఉంటుంది. వీరు ఏ పని చేసినా సరే ముక్కుసూటిగా చేస్తూ ఉంటారు. ఎటువంటి ఆశ కూడా లేకుండా పనులను పూర్తి చేస్తారు. తమ ఆలోచనలకు ఎవరికీ తెలియనివ్వరు, బయట పెట్టరు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికీ కూడా తెలియనివ్వరు. తాము ఎప్పుడూ కూడా గుమ్మనంగా ఉండే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు సున్నితమైన స్వభావాలు కావున ఈ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలి తెలియక వీరు ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యలో చిక్కుకునే ప్రమాదం కూడా కనిపిస్తూ ఉంది. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక ఈ కుంభరాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కఠినమైనటువంటి నిర్ణయాలు తప్పవని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారు ఏలినాటి శని అంత్యభాగ సమయం కావడం, జన్మరాశి యందు రాహు ప్రభావం చేత ఈ సంవత్సరం కుంభరాశి వారికి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. కుంభరాశి వారు ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలి. ఎదుటివారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించండి. కుటుంబమునందు సమస్యలు అధికంగా ఉంటాయి. శారీరక శ్రమ, మానసిక ఒత్తిళ్లు కూడా చాలా ఇబ్బందులు గురిచేసే అవకాశాలు అయితే ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నంలో యందు ఆటంకాలు ఎదురవ్వచ్చు. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో సమస్యలు, రాజకీయ ఒత్తిళ్లు ఎదురగును. కుంభరాశి విద్యార్థులకు కష్టపడాల్సిన సమయం మధ్యస్థ సమయము. స్త్రీలకు ఈ సంవత్సరం ఒత్తిళ్లు అధికంగా ఉంటాయి. ఆవేశపూరిత నిర్ణయాలకు, గొడవలకు దూరంగా ఉండాలని సూచన. స్త్రీల కుటుంబంలో కొన్ని సమస్యలు వేధించవచ్చు. వ్యాపారస్తులకు ఇది మధ్యస్థ సమయంగా చెప్పాలి. అప్పుల బాధల సమస్యలు కొంచెం ఇబ్బంది పెట్టవచ్చు. రావాల్సినటువంటి ధనము సమయానికి రాలేనటువంటి స్థితి కూడా ఏర్పడుతుంది. గ్రహస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా కుంభరాశి వారి సంవత్సరంలో ధైర్యంతో ముందుకు వెళ్ళి అనుకున్న పనులను పూర్తి చేసే దిశగా వీరు ప్రయాణం చేస్తారు. అప్పు అసలు చేయవద్దండి, అప్పు ఇవ్వవద్దు కూడా. శత్రుపీడ కొంత ఇబ్బందులు కలిగించే అవకాశాలు అయితే ఉన్నాయి. కుంభరాశి రాజకీయ నాయకులకు ఇది కొంచెం చెడు సమయంగా భావించవచ్చు. రైతాంగానికి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. మొత్తం మీద కుంభరాశి వారికి సంవత్సరం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా కొంత కఠినమైనటువంటి సంవత్సరంగా కూడా మనం చెప్పవచ్చు. మీరు పాటించాల్సిన పరిహారాలు: 2025 సంవత్సరం కుంభరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనికి తైలాభిషేకం చేయండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి. నవగ్రహ ఆలయంలో ప్రదక్షిణలు చేయడం వలన కూడా సానుకూల ఫలితాలు అయితే పొందుతారు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే మనం అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా.
ఇక వీరి గుణగణాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి చెందినవారు సున్నితమైన స్వభావులు కావున ఏ చిన్న మాట అన్నా వీరు చాలా నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక వీరు ఎప్పుడూ కూడా ఊగిసలాడుతూ ఉంటారు. వీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారవుతారు. కుంభరాశి వాయుతత్వ రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తుంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తా ఎవరికి తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో వీరు ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటుంటారు. కొత్త విషయాలను తెలుసుకున్నట్టుగా ఆసక్తిని కూడా కనపరుస్తారు. నూతన ప్రదేశాలను సందర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టం. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందాను ఉంటారు. ఇదే వీరి బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు అసలు గుర్తించలేరు. వారు వీరిని అసలు పట్టించుకోరు. ఎక్కడికి వెళ్ళినా తమ పందాన్ని వీరు మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను కూడా వీరు ఏర్పరచుకుంటారు. ఇంటి భోజనం అంటే వీరు చాలా ప్రీతి కలిగి ఉంటారు. తమ అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కొరకు ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలము క్రమశిక్షణతో నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. వీళ్లలో ఉన్న ఆవేశము, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావము వీరికి చాలా ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తుంది. తమ బాధను ఎప్పటికీ ఎవరితో కూడా వీరు పంచుకోరు. తమలోని తాము కుళ్ళి కుళ్ళి బాధపడుతూ ఉంటారు. ఉన్న విషయాన్ని మొహం మీద చెప్పడం వలన వీరికి విరోధాలు కూడా వస్తూ ఉంటాయి. ఈ మనస్తత్వం వదిలిపెట్టినట్లయితే వీరికి చాలా మంచిది. తగాదాలకు మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. కుంభరాశి వారికి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ళ నొప్పులు వంటివి వీరికి అనారోగ్యం కలిగిస్తాయి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అన్ని విషయాలు కూడా మనం క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.